ఫ్రెండ్స్, ఈ వీడియోలో జీపీఓకి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్, చాలా ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అది తెలుసుకునే కంటే ముందు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కూడా వస్తుంది, యాక్టివేట్ చేసి పెట్టుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. యూట్యూబ్లో సెర్చ్ చేయాల్సిన అవసరం లేకుండా మీకు డైరెక్ట్ నోటిఫికేషన్ వస్తుంది. అన్ని ఎడ్యుకేషన్ న్యూస్కు సంబంధించిన విషయాలు మాత్రం కవర్ చేస్తున్నాం కాబట్టి మీకు అన్నీ యూజ్ఫుల్ అవుతాయి. ఇందులో నిన్న మనకు మూడు వేల ఐదు వందల యాభై పోస్టులకు సంబంధించి సెలెక్టెడ్ లిస్టు, క్వాలిఫై లిస్ట్ అనేది ఇచ్చిర్రు. మొత్తం యాక్చువల్లీ పోస్టులు పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులు కదా. ఇందులో మూడు వేల ఐదు వందల యాభై పోస్టులు పోతే మనకు ఏడు వేల నాలుగు వందల నాలుగు పోస్టులు మిగులుతాయి. ఇంకా ఈ నాలుగు ఏడు వేల నాలుగు వందల నాలుగు పోస్టులు ఏ ఏ జిల్లాలలో ఉన్నాయి వేకెన్సీస్, ఆ లిస్ట్ అంతా కూడా నేను క్లియర్గా చూపిస్తా. ఒకసారి అయితే వీడియోని లైక్ చేయండి. మిగిలిన పోస్టుల భర్తీ ప్రక్రియ ఎప్పుడు? జీపీఓల ఫలితాలను విడుదల చేసిన సర్కార్ పదకొండు వేల పోస్టులకు మూడు వేల ఐదు వందల యాభై మంది మాత్రమే ఎంపిక. ఇక్కడ పదకొండు వేలు కాదు, పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు జీపీఓ పోస్టులు టోటల్గా. తెలంగాణ రాష్ట్రంలో గ్రామీణ పరిపాలనా అధికారి పోస్టుల భర్తీకి ఈ నెల ఇరవై ఐదున ఎగ్జామ్ పెట్టారు. మూడు వేల ఐదు వందల యాభై మందిని పూర్వపు వీఆర్ఓ మరియు పూర్వపు వీఆర్ఏల నుంచి ఎంపిక చేసిరు. ఎంపికైన అభ్యర్థుల ర్యాంకులను సంబంధిత అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. దానికి సంబంధించిన పీడిఎఫ్ కూడా మన TELEGRAM ఛానల్లో పోస్ట్ చేసిన, అది నిన్ననే పోస్ట్ చేసినా చాలామంది డౌన్లోడ్ చేసుకున్నారు. మీరు కూడా డౌన్లోడ్ చేసుకోండి. మొత్తం పోస్టులు పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు, ఇందులో మూడు వేల ఐదు వందల యాభై మంది క్వాలిఫై చేసి వాళ్ళని ఎంపిక చేసిరు. ఇక మిగిలిన పోస్టుల భర్తీ ప్రక్రియ ఏం చేస్తారు అనేది ఇంకా స్పష్టత అయితే రాలేదు. కానీ ఏం చేయగలుగుతారు ఏం చేయగలుగుతారంటే ఖచ్చితంగా ఏడు వేల నాలుగు వందల నాలుగు పోస్టులకు సంబంధించి ఇప్పటివరకు ఉన్న మనకు సమాచారం ప్రకారం వీటిని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నింపాలి. అయితే నిన్న రిలీజ్ చేస్తూ పొంగులేటి శ్రీను శ్రీనివాసులు గారు, అంటే ఆ శాఖ మంత్రి, ఆర్థిక శాఖ మంత్రి, నిన్న మంత్రి మాట్లాడుతూ ఈ పోస్టులను కూడా డిపార్ట్మెంట్ ద్వారానే నింపిక నింపుతాం అనేది చెప్పడం జరిగింది. అసలు అట్లా చెప్పడం వల్ల కొంత సస్పెన్స్ అయితే ఉంది. అధికారులు తెలిపిన వివరాల ప్రకారం రాబోయే రెండు లేదా మూడు రోజుల్లో ఎంపికైన అభ్యర్థులకు నియామక పత్రాలు ఇస్తారు. అంటే జూన్ ఒకటి తారీఖు లేకపోతే జూన్ రెండు తారీఖు నియామక పత్రాలు ఇచ్చి జూన్ మూడు తారీఖు నుంచి విధుల్లో చేరేటట్టు చూస్తామని పేపర్లో కూడా చూసినాం ఈరోజు. ప్రకటన కోసం అభ్యర్థులు వేచి చూడాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ రాష్ట్రంలో గ్రామీణ పరిపాలన వ్యవస్థను మరింత బలోపేతం చేయడంలో కీలకంగా అడుగు కీలకమైన అడుగుగా భావిస్తున్నారు. అసలు ఇది ఓకే. తర్వాత మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నింపడానికి ఉన్నటువంటి జీపీఓ వేకెన్సీస్ ఎన్ని? యాక్చువల్లీ ఏడు వేల నాలుగు వందల నాలుగు పోస్టులు ఇవే కదా మనకు మిగిలినాయి. ఈ పోస్టులకు సంబంధించి ఏ ఏ జిల్లాలలో ఎన్నెన్ని ఉన్నాయనేది మనం ఇక్కడ చూస్తే నల్గొండలో మూడు వందల ఎనభై రెండు, సూర్యాపేటలో నూట యాభై ఒకటి, భువనగిరిలో నూట తొంభై నాలుగు, ఖమ్మంలో నూట తొంభై ఎనిమిది, కొత్తగూడెంలో రెండు వందల ముప్పై ఆరు, హైదరాబాద్ ముప్పై మూడు, రంగారెడ్డి మూడు వందల తొంభై రెండు, మేడ్చల్ మల్కాజ్గిరి నూట ఇరవై మూడు, సిరిసిల్ల నూట ఇరవై ఆరు, ములుగు రెండు వందల తొంభై ఒకటి, ఆసిఫాబాద్ మూడు వందల తొంభై నాలుగు, గద్వాల్ నూట యాభై ఐదు, జనగామ నూట ఒకటి, ఆదిలాబాద్ నాలుగు వందల యాభై తొమ్మిది, పెద్దపల్లి నూట నలభై ఐదు, వనపర్తి నూట యాభై ఏడు, మెదక్ మూడు వందల ముప్పై మూడు, నిర్మల్ మూడు వందల అరవై తొమ్మిది, నారాయణపేట నూట డెబ్బై ఎనిమిది, భూపాలపల్లి నూట నలభై రెండు, హన్మకొండ అరవై, నాగర్ కర్నూలు రెండు వందల ఎనభై ఏడు, మహబూబాబాద్ నూట డెబ్బై ఎనిమిది, జగిత్యాల నూట డెబ్బై నాలుగు, మంచిర్యాల రెండు వందల తొంభై ఏడు, మహబూబ్ నగర్ రెండు వందల పన్నెండు, వికారాబాద్ నాలుగు వందల పన్నెండు, సిద్దిపేట రెండు వందల డెబ్బై మూడు, కరీంనగర్ నలభై ఏడు, సంగారెడ్డి నాలుగు వందల పద్దెనిమిది, నిజామాబాద్ రెండు వందల పంతొమ్మిది, కామారెడ్డి రెండు వందల రెండు, వరంగల్ ఇరవై ఒకటి. టోటల్గా ముప్పై మూడు జిల్లాలలో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నింపడానికి ఉన్నటువంటి పోస్టుల సంఖ్య ఇది. యాక్చువల్లీ ఏడు వేల నాలుగు వందల నాలుగు పోస్టులు మనకు యాక్చువల్లీ నింపాలి. ఇందులో మనకి ఇక్కడ ఇవి మొత్తం టోటల్ చేస్తే మనకు ఏడు వేల మూడు వందల యాభై తొమ్మిది వస్తున్నాయి. మరి ఏమైనా అప్ అండ్ డౌన్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఒకటి రెండు కలిసి ఒకటి రెండు తీసేసే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే ఇన్ని ఎగ్జాక్ట్ అనేది అయితే ఇది కాదు, మనకున్నటువంటి సమాచారం ప్రకారం మీకు చెప్పాలనుకొని చెప్తున్నా. ఇది జీపీఓకి సంబంధించి వీళ్ళు డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తారా లేకపోతే ఆ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళనే ఎవరైనా అడ్జస్ట్ చేస్తారా అనేది చూడాలి.